Hi guys, ఇవాళ మన శంకర్ వరప్రసాద్ గారి మూవీ రిలీజ్ అయితే అయింది. ఇవాళ అయితే నేను శంకర్ వరప్రసాద్ గారి మూవీ అయితే థియేటర్లో అయితే చూశాను. మీ అందరు కొని థియేటర్కి వెళ్ళి చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. జెన్యున్గా అయితే చెప్పుకుందాం రండి ఈ మూవీ ఎలా ఉందో. ఈ మూవీలో చిరంజీవి గారి యాక్టింగ్ అయితే అద్దరగొట్టారండి సూపర్గా అయితే. కామెడీ టైమింగ్ తర్వాత చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారి కాంబినేషన్ అయితే అద్దిరిపోయిందండి. అలాగే ఆ బుడ్డోడు చేసే కామెడీ అయితే ఇంకో లెవెల్, సూపర్ మూవీ అండి. అలాగే నయనతారకైతే ఈ క్యారెక్టర్ చాలా బాగా షూట్ అయింది. ఈ మూవీ అయితే తప్పకుండా చూడండి. చిరంజీవి గారు మనం ముందుగా ఎలా చూస్తున్నామో అలాగైతే చాలా కామెడీ అయితే పర్ఫెక్ట్గా చేశారండి. అలాగే ఈ మూవీ అయితే ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, చాలా బాగా అయితే అనిపిస్తుంది. చిరంజీవి కామెడీ ఎప్పుడు నెక్స్ట్ లెవెలే. చిరంజీవి గారు చేసే ప్రతి మూవీ నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ మూవీ అయితే అసలు ఈ సంక్రాంతి అయితే మన శంకర్ వరప్రసాద్ గారిదే. ఎందుకంటే ఈ మూవీ బ్లాక్ బాస్టర్ అయితే అవుతుంది, అంత బాగా అయితే ఉంది. ఈ మూవీలో అక్కడక్కడ సెంటిమెంట్ సీన్స్ కొని చాలా బాగా పండించారు చిరంజీవి గారు. అలాగే ఆ బుడ్డోడు చేసే కామెడీ, తర్వాత నయనతార గారికి అయితే కొంచెం ఈ నయనతార తప్ప ఇంకెవరు ఈ క్యారెక్టర్కి సరిపోరేమో అన్నంత బాగా అయితే యాక్టింగ్ అయితే బాగా చేశారండి. తర్వాత సీన్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. అలాగే అనిల్ రావిపూడి చాలా బాగా ఈ మూవీ అయితే తీశారండి. మనం ఈ మూవీని థియేటర్కి వెళ్ళి చూస్తే చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తాం. ఈ సంక్రాంతి అయితే మనకి ఈ మూవీతో చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మూవీ చూసినంతసేపు మనల్ని మనమే మర్చిపోయి అంత బాగా నవ్వుకుంటాము. అంత బాగా థియేటర్లో అయితే నేనైతే చాలాసేపు అయితే నవ్వానండి. అంత బాగా అనిపించింది నాకు ఈ మూవీ. మీ అందరు కొని చూసి అలాగే ఎలా ఉందో కామెంట్లో అయితే కామెంట్ రాయండి. ఈ సంక్రాంతి అయితే తప్పకుండా మన చిరంజీవి గారిదే అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మూవీ గ్యారంటీ బ్లాక్ బస్టర్ అయితే అవుతుందండి, తప్పకుండా చూడండి. తర్వాత ఈ మూవీలో అలాగే చిరంజీవి, నయనతార చేసే యాక్టింగ్ అయితే చాలా బాగుంది. అలాగే మన గురించి ఈ జనరేషన్లో డైవర్స్ గురించి అలాగే మగవాళ్ళ గురించి చాలా బాగా అయితే తీశారు. ఇప్పుడు ఈ మూవీ అయితే చిన్నపిల్లలకి, మగవాళ్ళకి, అలాగే ఫ్యామిలీస్కి చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది. అలాగే ప్రతి విషయంలో ఇది నిజం అనేలా అయితే ఈ మూవీ చేశారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో మనం ఎలాగైతే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయో అవన్నీ ఈ మూవీలో అయితే తప్పకుండా అనిల్ రావిపూడి గారు చాలా బాగా అయితే తీశారు ఈ మూవీని. అలాగే అలాగే మనమైతే అనిల్ రావిపూడి గారికి మనం చాలా thanks అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఎంతో ఇష్టమైన చిరంజీవి గారిని ఇలా చూపించడం చాలా అయితే బాగా అనిపిస్తూ ఉంది. తర్వాత చిరంజీవి గారు చేసే ప్రతి మూమెంట్ని చిరంజీవి గారు అయితే చాలా ఇష్టపడి ఎంతో బాగా తీసినట్టయితే అనిపించిందండి. ఎందుకంటే చిరంజీవి గారి తర్వాత ఎవరు అంత బాగా ఆ క్యారెక్టర్కి సూట్ అవరేమో అనిపించేలా ఉంది. ఈ మూవీ అయితే సూపర్ సూపర్గా ఉందండి. తప్పకుండా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.